Welcome to S V News. Suryapet రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy జన్మదిన వేడుకలను ఆదివారం జిల్లా కేంద్రంలోని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా కొత్త బస్టాండ్ ఫ్లైఓవర్ వద్ద యువజన కాంగ్రెస్ జిల్లా నాయకులు ముప్పై ఆరవ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఫారూక్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సూర్యాపేట వ్యవసాయ market committee vice chairman Gattu Srinivas మాట్లాడుతూ సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా పండుగ వాతావరణం రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంతకుముందు యువజన కాంగ్రెస్ జిల్లా నాయకులు ముప్పై ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఫారూక్ మాట్లాడుతూ పటేల్ రమేష్ రెడ్డి జన్మదిన వేడుకలలో భాగంగా పలు చోట్ల అన్నదానం, ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ, రక్తదాన శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. ప్రజానాయకుడైన పటేల్ రమేష్ రెడ్డి మరిన్ని ఉన్నత స్థాయి పదవులు పొంది ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫిరోజ్, షారుఖ్, సమీర్, మధు, సిద్ధు, శ్రీను, ఆల్తాఫ్, మజద్, నజీర్, మల్లేష్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
నల్ల సూర్యుడై నడిచినావు మహాప్రజా సమస్యల పైన మన సూర్యాపేట పల్లె నల్ల.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. To you, happy birthday to you Ramesh అన్న, హ్యాపీ బర్త్డే టు you.
మహాప్రజా సమస్యల పైన.
తనువా తనువా శోభమానే రయం పుత్రాన్ పుత్రాన్ రయం రయం పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం దీర్ఘం దీర్ఘం సతతం సతతం దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయు.
అశ్వదాయీ చ గోధాయే ధనధాయే మహాధనే ధనం మే ద్విషతాం దేవి సర్వకామార్థసిద్ధయేత్. పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తిశాజాభిగోరద ప్రజానాం భవిష్య
మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం శ్రియమైశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
సూర్యాభాం శతమానం.
ఓకే, పెట్టండి పెట్టండి.
వంద మంది దానిక రక్తదానం ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికీ ముప్పై నుంచి నలభై మంది దానిక ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మహిళలు కూడా నా భార్య లావణ్య కానీ, కౌన్సిలరు గంగాభవాని కానీ, ఇంకా ముఖ్య నాయకులు కౌన్సిలర్ వెలిగేం కన్నా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రక్తదానంలో పాల్గొని మరి తలసేమియా పిల్లల కోసం ఏదైతే రక్తహీనతతోటి పుట్టిన పిల్లలు కానివ్వండి, ఇంకా రకరకాలుగా రక్తం గొప్ప విషయం. ఎందుకంటే అన్ని దానాలలో సేవా దానం అనేది గొప్పది. ఈరోజు మరి ఒకరికి ప్రాణం పోసే విధంగా తన రక్తాన్ని ఇస్తున్న మా అభిమానులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.